స్కాన్లో పీసీఓఎస్ అని రిపోర్ట్ చేసిన వెంటనే టెన్షన్ పడుతున్నారా? Not anymore after seeing this video. Hello all, this is Doctor Neeraja, gynecologist and obstetrician. ఈరోజు చాలా కామన్గా అండ్ చాలా రిపీటెడ్గా వస్తున్న క్వెరీ ఏంటంటే, స్కాన్ చేయించుకున్నాం మేడం, దాంట్లో పీసీఓఎస్ అని రాశారు, అంటే ఓవరీస్లో బుడగల్లాగా సిస్ట్లు ఉన్నాయంట, దానివల్ల ఏదైనా ప్రమాదమా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజుల రేపటిలో పీసీఓఎస్ అనేది చాలా కామన్ అకరెన్స్ అయిపోయిందండి, because of our lifestyle changes and also the amount of stress we're going through. So P C O S అని మిమ్మల్ని మీరు ఎప్పుడు లేబుల్ చేసుకోవాలంటే, పీరియడ్స్ చాలా ఇర్రెగ్యులర్గా ఉన్నా, అంటే ఒక టూ త్రీ మంత్స్ రాకుండా వన్ టూ మంత్స్లో ఎక్కువ బ్లీడింగ్ అవ్వడము, ఇలాంటి ఇర్రెగ్యులారిటీస్ ఏవైనా ఉన్నా, ఆర్ అన్యూజువల్ ఫేషియల్ హెయిర్, అంటే బాడీలో excess male hormone production indicate చేస్తున్నట్టు మేల్ ప్యాటర్న్లో మనకి hair above the mouth or chin ఏరియాలో ఇలాంటి దగ్గర డెవలప్ అవుతున్నా, ఆర్ ఎక్కువ యాక్నే ఎక్కువ వస్తున్నా సరే. థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, స్కాన్లో కూడా పీసీఓఎస్ మార్ఫాలజీ, అంటే పెరిఫరల్గా ఓవరీస్లో బుడగల్లాగా ప్లేస్ అయ్యి ఆ కౌంట్ అనేది గ్రేటర్ దాన్ నైన్టీన్ అలా ఉంటే కనుక అప్పుడు మనం పీసీఓఎస్ అని అనుకోవాలి. ఈ మూడిట్లో అట్లీస్ట్ రెండు ఉంటే దాన్ని మనం PCOD కింద పరిగణిస్తాం అనమాట. సో దీంట్లో మీరు ఉన్నారా లేదా అనేది తేల్చేది ఒక బెటర్ గైనకాలజిస్ట్ అండి, మీకు మీరు మాత్రం కాదు. So please go visit your gynecologist. And దీని మీద సిరీస్ నెక్స్ట్ నేను చేస్తున్నాను. Any more doubts, please do drop a comment. I will be more than happy to help.